ಶಿವ ಶಿವ ಮೂರ್ತಿವಿ ಗಣನಾಧ ನು ಶಿವಿಡಿ ಕುಮಾರುಡವು ಗಣನಾಧ ಸೇವ ಶಿವ ಮೂರ್ತಿವಿ ಗಣನಾಧ ನು ಶಿವುಡಿ ಕುಮಾರುಡವು ಗಣನಾಧ ಗಣ ಗಣ ಗಂಟಲ್ಲು ಗಣನಾಧ ನು ಗುಣ ಗುಣರಾವಯ್ಯ ಗಣನಾಧ ಶಿವ ಶಿವ ಮೂರ್ತಿವಿ ಗಣನಾಧ ನು ಶಿವಿಡಿ ಕುಮಾರುಡವು ಗಣನಾಧ పాలు పళ్ళు తెచ్చినాము గణనాథ నీకు పాచముండి పెట్టినాము గణనాథ పాలు పండ్లు తెచ్చినాము గణనాథ నీకు పాశముండి పెట్టినాము గణనాథ తీరొక్క పూలతోని గణనాథ నీకు పూజలే చేసినాము గణనాథ శివ మూర్తివి గణనాథ నువ్వు శివుడి కుమారుడవు గణనాథ బంగారు బిందెల్లో గణనాథ నీకు గంగ నీళ్లు తెచ్చినాము గణనాథ బంగారు బిందెల్లు గణనాథ నీకు గంగ నీళ్లు తెచ్చినాము గణనాథ అభిషేకం చేసినాము గణనాథ నీకు హారతులే ఇచ్చినాము గణనాథ శివ శివ మూర్తివి గణనాథ నువ్వు శివుడి కుమారుడవు గణనాథ గంపల్లో కుడుములు గణనాథ నీకు కం సప్పాటి ఉండ్రాళ్ళు గణనాథ గంపల్లో కుడుములు గణనాథ నీకు సప్పాటి ఉండ్రాళ్ళు గణనాథ ఎలగపళ్ళు తెచ్చినాము గణనాథ నువ్వు అలకమాని ఆరగించు గణనాథ శివ శివమూర్తివి గణనాథ నువ్వు శివుడి కుమారుడవు గణనాథ ತಲ್ಲಾರಿರಿ ಪೋತುಂದಿ ಗಣನಾಥ ನು ಜಲ್ದಿ ಜಲ್ದಿ ಲೇವಯ್ಯ ಗಣನಾಥ ತಲ್ಲಾರಿಂದಿ ಗಣನಾಥ ನೀವು ಜಲ್ದಿ ಜಲ್ದಿ ಲೇವಯ್ಯ ಗಣನಾಥ ಭಕ್ತ ವಚ್ಚಿನಾರು ಗಣನಾಥ ವಾರು ಮುಂದೆ ನಿಲ್ಚಿನಾರಯ್ಯ ಗಣನಾಥ ಶಿವ ಶಿವ ಮೂರ್ತಿವಿ ಗಣನಾದ ನೀವು ಶಿವುಡಿ ಕುಮಾರುಡವು ಗಣನಾಥ ಲಂಬೋದರುಡವು ಗಣನಾಧ ನು ಅಂಬಾ ಪುತ್ರಡವು ಗಣನಾಧ ಲಂಬೋದರುಡವು ಗಣನಾಧ ನು ಅಂಬಾ ಪುತ್ರಡವು ಗಣನಾಧ ದೇವಾದಿ ದೇವುಡವು ಗಣನಾಧ ಆದಿ ದೇವುಡವು ಗಣನಾಧ ಶಿವ ಶಿವ ಮೂರ್ತಿವಿ ಗಣನಾಧ ನು ಶಿವಡಿ ಕುಮಾರುಡವು ಗಣನಾಧ ವಿದ್ಯಾ ಬುದ್ಧುಲಿಚ್ಚೆ ಗಣನಾಧ ನು ಸಿದ್ಧಿ ಗಣಪತಿ ವಿಗಣನಾಧ విద్యా బుద్ధులిచ్చే గణనాధ నువ్వు సిద్ధి గణపతి వి గణనాధ విఘ్నాలు తొలగించే గణనాథ మా విఘ్నాలాపవయ్య గణనాథ శివ శివ మూర్తివి గణనాధ నువ్వు శివుడి కుమారుడవు గణనాథ శివ శివ మూర్తివి గణనాథ నువ్వు శివుడు కుమారుడవు గణనాథ నువ్వు శివుడు కుమారుడవు గణనాథ ಶಿವ ಶಿವ ವಿ ಗಣನಾಧ ನುವು ಶಿವಡಿ ಕುಮಾರುಡವು ಗಣನಾಧ ಶಿವ ಶಿವ ವಿ ಗಣನಾಧ ನುವು ಶಿವಡಿ ಕುಮಾರುಡವು ಗಣನಾಧ ಗಣ ಗಣ ಗಂಟಲ್ಲ ಗಣನಾಧ ನುವು ಗುಣ ಗುಣರಾವಯ್ಯ ಗಣನಾಧ ಶ ಶಿವ ಶಿವ ವಿ ಗಣನಾಧ ನುವು ಶಿವಡಿ ಕುಮಾರುಡವು ಗಣನಾಧ పాలు పళ్ళు తెచ్చినాము గణనాథ నీకు పాసముండి పెట్టినాము గణనాథ పాలు పండ్లు తెచ్చినాము గణనాథ నీకు పాసముండి పెట్టినాము గణనాథ తీరొక్క పూలతోని గణనాథ నీకు పూజలే చేసినాము గణనాథ శివ శివమూర్తివి గణనాథ నువ్వు శివుడి కుమారుడవు గణనాథ బంగారు బిందెల్లో గణనాథ నీకు గంగ నీళ్లు తెచ్చినాము గణనాథ బంగారు బిందెల్లో గణనాథ నీకు గంగ నీళ్లు తెచ్చినాము గణనాథ గణనాథ అభిషేకం చేసినము గణనాథ నీకు హారతులే ఇచ్చినము గణనాథ శివ శివ మూర్తివి గణనాథ నువ్వు శివుడి కుమారుడవు గణనాథ గంపల్ల కుడుములు గణనాథ నీకు కం సప్పాటి ఉండ్రాళ్ళు గణనాథ గంపల్లో కుడుములు గణనాథ నీకు సప్పాటి ఉండ్రాళ్ళు గణనాథ ఎలగపళ్ళు తెచ్చినాము గణనాథ నువ్వు అల్కమాని ఆరగించు గణనాథ శివ శివమూర్తివి గణనాథ నువ్వు శివుడి కుమారుడవు గణనాథ ೋತಿ ಗಣನಾಥ ನೀವು ಜಲ್ದಿ ಜಲ್ದಿ ಲೇವಯ್ಯ ಗಣನಾಥ ತಲ್ಲಾರಿಂದಿ ಗಣನಾಥ ನೀವು ಜಲ್ದಿ ಜಲ್ದಿ ಲೇವಯ್ಯ ಗಣನಾಥ ಭಕ್ತುಲಂತ ವಚ್ಚಿನಾರು ಗಣನಾಥ ವಾರು ಮುಂದೆ ನಿಲ್ಚಿನಾರಯ್ಯ ಗಣನಾಥ ಶಿವ ಶಿವ ಮೂರ್ತಿವಿ ಗಣನಾಥ ನೀವು ಶಿವುಡಿ ಕುಮಾರುಡವು ಗಣನಾಥ ಲಂಬೋದರುಡವು ಗಣನಾಧ ನುವು ಅಂಬಾ ಪುತ್ರಡವು ಗಣನಾಧ ಲಂಬೋದರುಡವು ಗಣನಾಧ ನುವು ಅಂಬಾ ಪುತ್ರಡವು ಗಣನಾಧ ದೇವಾದಿ ದೇವುಡವು ಗಣನಾಧ ನು ಆರಿದೇವುಡವು ಗಣನಾಧ ಶಿವ ಶಿವ ಮೂರ್ತಿವಿ ಗಣನಾಧ ನು ಶಿವಡಿ ಕುಮಾರುಡವು ಗಣನಾದ ವಿದ್ಯಾ ಬುದ್ಧುಲಿಚ್ಛೆ ಗಣನಾಧ ನು ಸಿದ್ಧಿ ಗಣಪತಿ ವಿಗಣನಾಧ విద్యా బుద్ధులిచ్చే గణనాథ నువ్వు సిద్ధి గణపతి వి గణనాధ విఘ్నాలు తొలగించే గణనాధ మా విఘ్నాపవయ్య గణనాథ శివ శివ మూర్తివి గణనాధ నువ్వు శివుడి కుమారుడవు గణనాథ శివ శివ మూర్తివి గణనాథ నువ్వు శివుడు కుమారుడవు గణనాథ నువ్వు శివుడు కుమారుడవు గణనాధ